దుర్భేద్యమైనటువంటి బాగా రక్షణ కవచాలు కలిగి కోట బురుజులు ఉన్నటువంటి ఆ అశోకవనంలో సీతాదేవిని సింసుబా వృక్షం కింద దాచిపెట్టాట. కనుక అటువంటి అశోకవనంలోకి హనుమత్స్వామి ఒక్కసారి లోపలికి దూకాట. జాముక్తాయివ నారాచ పుప్లువే వృక్షవాటికాం. ఇక్కడే చెప్తున్నారు, రామబాణం ఏ విధంగా అయితే లక్ష్యాన్ని ఛేదించి అనుసంధానంగా మూలానికి వెడుతుందో అట్లా హనుమత్స్వామి ఆ కోట బురుజు నుంచి దూకి ఒక్కసారి హనుమత్స్వామి లోపలికి అశోకవనంలోకి వచ్చాట. మహాభక్తుడైనటువంటి వాడు ఉపాసన సిద్ధి పొంది భగవంతుడి యొక్క దర్శనానికి, అంటే ఆత్మ సాక్షాత్కారంతో పాటు భగవత్ సాక్షాత్కారం కూడా పొందేటట్టుగా అశోకవనంలోకి స్వామి దూకాట. అంతే, ఎప్పుడైతే హనుమత్స్వామి ఆ చెట్ల మధ్యలోకి దూకాడో ఆ చెట్ల మీద ఉండేటువంటి పగడ పూలు ఉన్నాయట, అవన్నీ స్వామి మీద పడ్డాయట. అంటే అర్థం ఏంటి? ఉపాసనా సిద్ధి పొందినటువంటి మహాభక్తుడికి భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగినట్లుగా ఆ స్వాగతం పలుకుతున్నాయి. స్వాగతం మహానుభావ, మహాభక్తుడా, నువ్వు వచ్చావు, అమ్మ జగన్మాత జానకీదేవిని చూడ్డానికి వచ్చావన్నట్టు స్వామి అట్లా కూర్చో ఆ చెట్టు మీద నుంచి కింద పడగానే, దూకగానే చెట్టు మీద ఉండే పుష్పాలన్నీ అతని మీద పడ్డాయట. అప్పుడు స్వామి ఎట్లా ఉన్నారట? ఆ పగడ పూల మధ్యలో, పగడ కుప్ప మధ్యలో పుష్ప ద్రుమము అంటే పుష్ప పర్వతంలాగా ఉన్నారట, అంటే పూల కొండలాగా ఉన్నారట, పరమాత్మ పుష్పగిరిలాగా ఉన్నారట. ఆంజనేయ స్వామి ఆకారం చిన్నగా వేసుకున్నారు. ఆ మంచిగా పుష్పాలు ఫలాలు ఉండేటువంటి వృక్షాలు చూస్తున్నారు. అట్లా ఉండేటువంటి స్వామి అక్కడ అశోకవనంలో శిలాగృహాలను చూశాట. అంటే రాతితో తయారు చేసిన స్తంభాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద మండపాలను చూశాట. ఆ తర్వాత బాగా శోభించేటువంటి చిన్న చిన్న పర్వతాలను చూశాట. ఆ పర్వతాల మీద పూల చెట్లన్నీ కూడా ఉన్నాయట. ఆ తర్వాత మంచి వృక్షాలను చూశాట, వికసించినటువంటి పూల గుత్తులతో ఉండేటువంటి చెట్లను చూశాట. ఆ తర్వాత సింసుపా వృక్షం అనేటువంటి ఒక చెట్టును చూశాట. దాని కింద ఒక బంగారు వేదిక ఉందిట. చెట్టు కింద దిమ్మె, పూర్వకాలంలో కట్టుకునేవాడు కదా, చెట్ల మధ్యలో చెట్లకి కింద అరుగులు కట్టుకునేవాడు. అట్లా ఆ చెట్ల కింద ఒక బంగారు మయమైనటువంటి ఒక దిమ్మె ఉందిట. ఆ దిమ్మె అశోకవన వృక్షంలో, అశోకవనంలో ఒక సింసుమార వృక్షం కింద ఒక శాఖాగ్రంలో శోభిస్తూ స్వామి అక్కడ కూర్చున్నారట. ఎట్లా కూర్చున్నారటంటే ఒక పక్షిలాగా, చిన్న పక్షిలాగా ఆ సింసుమార వృక్షం చెట్ల కొమ్మలో కూర్చున్నారట. కింద చూశారట, అక్కడ అమ్మవారిని చూశారట. అమ్మవారిని చెట్ల కొమ్మల గుబురుగా చెట్ల కొమ్మలు ఆకులు ఉన్నటువంటి ఆ చెట్టు మీద స్వామి చిన్న ఆకారంతో కూర్చొని కిందకి చూశారట. ఆ చెట్టు మొదట్లో బంగారు వేదిక మీద అమ్మవారు కూర్చొని ఉందట. ఆమె ఎట్లా ఉందట? తతో మలిన సంవీతా రాక్షసాభి సమావృతా ఉపవాస కృతాం దీనాం ఉపవాస కృశాం దీనాం విశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామ. అమ్మవారు ఎట్లా ఉందిట? ఆ వృక్షశాఖల మధ్యలో నుంచి అమ్మవారు కనబడుతోందిట. ఎట్లా ఉందిట? ఆ వన ప్రాంతంలో మలిన వస్త్రాన్ని ధరించి ఉందిట, మాసిపోయిన వస్త్రంగా ఉందిట. రాక్షస స్త్రీలు చుట్టూ కాపలా కాస్తుంటే మధ్యలో ఉందిట. ఉపవాసం చేత ఆహారం లేకుండా కృషించి బలహీనంగా ఉందిట. దీనురాలై శోకమోహాలతో నిండినట్టుగా ఉందిట.
అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత శుక్లపక్షంలో కొత్త నెల పుట్టినప్పుడు నెల పొడుపులో నెలవంక పుడుతుందే, అంటే చంద్రరేఖ. అమావాస్య మర్నాడు పాడ్యమి రోజున ఆ ఆకాశంలో చంద్రుడు ఉన్నాడా లేదా అన్నట్టుగా ఒక వెలుగు రేఖ ఉంటుంది. అట్లాగే రామచంద్రమూర్తికి దూరంగా ఉండే సీతాదేవి ప్రభనంతా అంటే తేజస్సు కోల్పోయి అందమంతా కూడా దాచిపెట్టబడ్డట్టుగా కేవలం ఒక రేఖామాత్రంగా బలహీనంగా కృషించి కనబడుతోంది. అటువంటి అమ్మవారిని చూశాట. మందం ప్రఖ్యాతమానేన రూపేణ రుచిరప్రభాం పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసో పీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమ వాసస సపంకామలపంకారాం విపద్మావివ పద్మినీం పీడితాం దుఃఖసంతప్తాం పరీక్షీం తపస్వినీం గ్రహేణ అంగారకేణ పీడయామాస రోహిణీం. అమ్మవారిని పోల్చుకోవడానికి వీలు లేకుండా ఉందిట. అంటే రామచంద్రమూర్తి చెప్పిన లక్షణాలు స్పష్టంగా చూడడానికి వీలు లేకుండా అస్పష్టంగా ఉందిట. అంటే జ్ఞానం అప్పుడప్పుడే సంపాదిస్తున్న వాడికి ఆ విషయం ఏదైతే ఏదన్నా ఒక శ్లోకం చదువుతుంటే అర్థం సరిగ్గా అర్థం కాకపోతే అస్పష్టంగా ఉన్నట్లుగా అమ్మవారు అస్పష్టంగా కనబడుతోందట. పోల్చుకోవడానికి వీలు లేకుండా, పోషణ లేకుండా, శరీర పోషణ, శిరోజాల పోషణ లేకుండా, వస్త్ర పోషణ లేకుండా, ఆభరణాలు లేకుండా, ముఖము పూర్తిగా అంటే ముఖము మీద ఎటువంటి అందము కప్పవేయబడి బూడిదతో కప్పవేయబడినటువంటి అగ్నిశిఖలాగా నివురుగప్పిన నిప్పులాగా అమ్మవారు ఉందిట. అటువంటి ఉత్తమమైనటువంటి వంశంలో పుట్టిన జానకీదేవి కాసారం కొలంలో పద్మాలు లేకుండా ఉండే, అంటే కలువలు కమలాలు లేని కాసారం ఎట్లా ఉంటుందో అట్లా అమ్మవారు ఉందట. ప్రియంజనం అపశ్యంతీ పశ్యంతీవ రాక్షసీగణం. సాధారణంగా సీతాదేవి అంతఃపురంలో ఉన్నప్పుడు సేవకా పరివారం అంతా కూడా మంచిగా అమ్మవారిని గౌరవించి ప్రేమించి గౌరవించి ముచ్చట చేసి సేవలు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు అంతఃపురంలో. కానీ ఇప్పుడు ఎక్కడ ఉందట? ప్రియంజనం అపశ్యంతి. ప్రియజనం అంటే తనకి ఇష్టమైన వాళ్ళు, తన్ని ఆదరించేవాళ్ళు, తన్ని ప్రేమించేవాళ్ళు, లాలన చేసేవాళ్ళు ఎవరూ లేకుండా పశ్యంతీం రాక్షసాగణం. ఎప్పుడు కూడా చెలికత్తెల మధ్యలో ఉండే సీతాదేవి ఈరోజు రాక్షస స్త్రీల మధ్యలో క్రూరమైన స్వభావం కలిగి గంభీరంగా, చాలా కఠినంగా, క్రూరంగా ఉండేటువంటి అందవిహీనంగా ఉండే రాక్షస స్త్రీల మధ్యలో అమ్మవారు ఉందట. స్వగణేన మృగీంహీనాం, లేళ్ల గుంపులో నుంచి తప్పిపోయి అడవిలో తప్పికోని తిరుగుతున్నటువంటి ఒంటరిగా తిరిగేటువంటి లేడి పిల్లలాగా ఉందట. అట్లా అమ్మవారు ఒంటరిగా, తనలో తాను ఒంటరి ఏక అంటే అక్కడ చాలామంది ఉన్నా అందులో ఆమె బలహీనంగా ఒక్కతే ఉందట. నీల నాగాభయావేణి జగసంఘాతని అమ్మవారి గురించి చెప్తున్నారు. అమ్మవారు ఏకయా ఒంటరిగా ఉంది అంటే తనలో తానుగా ఉంది అన్నారు. ఇట్లా ఈమెను చూస్తే ఒక రకంగా మహాలక్ష్మీదేవిలాగా కనబడుతోంది. కానీ ఈమె అవునా కాదా సందేహపడ్డాడు. ఎందుకంటే ఇంతకుముందు రావణాసురుడు అంతఃపురంలో ఒకసారి ఆ మండోదరిని చూసి ఆమె సీత అని భ్రమపడ్డాడు కదా. ఈసారి భ్రమలు అవసరం లేదు, నేరుగా భగవంతుడే చూడాలి అనుకొని భ్రమలు లేకుండా సాధారణంగా ఏదైతే ఉపాసకుడు సాక్షాత్తుగా పరబ్రహ్మ దర్శనం చేస్తాడో అట్లా అనుకున్నాడు. తాం స్మృతీమివ సందిగ్ధాం వృద్ధిం నిపతితామివ.
విహతామివ చంద్ర విహతామి చ శ్రద్ధాం ఆశాం ప్రతిమ అనుకున్నట్ట. అర్థంలో అంటే వేదాన్ని చదువుతున్నప్పుడు వేదం యొక్క అర్థము స్పష్టంగా అర్థం కాకుండా ఉండి అస్పష్టంగా ఉండేటువంటి వేదభావం కలిగినటువంటి వాడిలాగా స్మృతిని అంటే వేదాల్ని మర్చిపోయిన వాడికి ఎట్లా వేదం పూర్తిగా అర్థం కాదో, వేదాల్లో ఉండే జ్ఞానాన్ని అపహరించబడ్డట్టుగా నాస్తికుల చేత వేదానికి విపరీతార్థాలు చెప్పినట్లుగా ఈమె సందేహంగా కనబడుతోంది. రాగద్వేషాలతో కొట్టబడినటువంటి జీవి ఏ విధంగా రాగద్వేషాల్లో కూర్చొని జ్ఞానాన్ని అర్థం చేసుకోలేడో అట్లా అస్పష్టంగా అమ్మవారు ఉందట. ఈమె సీత అవునో కాదో అనుకున్నాడు. ఇక మళ్ళీ ఇంకొక తమాషా వచ్చింది ఇక్కడ. అమ్మవారే అనుకోవడానికి కొన్ని సాక్ష్యాలు దొరికినాయట. ఆయన పరిశీలనగా చూస్తున్నాడు అమ్మవారిని. ఎక్కడున్నాడు? చెట్టు పైన కొమ్మల మధ్యలో ఉన్నాడు. ఆ గుబురుగా ఉండేటువంటి ఆకుల మధ్యలో నుంచి చిన్న ఆకారంతో హనుమత్స్వామి అమ్మవారిని చూస్తున్నారు. చూసినప్పుడు అమ్మవారి చేతులకి భుజాలకి కొన్ని తెల్లగా ఉండేటువంటి ప్రదేశాలు ఉన్నాయట. అంటే మనం ఏదైనా ఆభరణం పెట్టుకున్నప్పుడు ఆ ఆభరణం తీసేస్తే అక్కడ కొంచెం వెల్తిగా కనబడుతుంది. అట్లా అమ్మవారి శరీరంలో ఆనాడు ఋష్యమూక పర్వతంలో నగల మూట వేసి ఒక స్త్రీ వేసి వెళ్ళిపోతే ఆ నగల మూటలో ఉండే ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆభరణాల యొక్క ఛాయలు అమ్మవారి శరీరంలో కనబడుతున్నాయట. భుజాలకి చేతులకి అట్లా కనబడుతున్నాయట. కనుక ఈమె అమ్మవారే అయి ఉండవచ్చు. నేను చూసిన నగలు ఈ ప్రదేశంలో ఉండవలసినవి కనుక అవి ఇప్పుడు లోపించినాయి. ఇయంసా యత్కృతే రామ చతుర్భి అత్యతో. ఎప్పుడైతే రామచంద్రమూర్తి కోసం, ఏ తల్లి కోసమైతే, ఏ జగన్మాత కోసమైతే రామచంద్రమూర్తి చేత సుగ్రీవుడి యొక్క ఆజ్ఞాబద్ధంగా భూమి మీద నాలుగు దిక్కుల తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అనేటువంటి నాలుగు దిక్కుల్లో వానరులందరూ వెళ్ళి సీతాదేవిని అన్వేషణ చేస్తున్నారో అటువంటి సీతాన్వేషణ విషయంలో నేను కార్యసిద్ధి పొందా. మా ప్రభు అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వల్ల వారిని ఉపాసించినటువంటి నా ఉపాసన సిద్ధించింది, జగన్మాత జానకీదేవి నాకు కనపడిందని ఆనందపడుతున్నాడు. ఇదే సుందరకాండలో 15వ సర్గ. మొత్తం సుందరకాండలో ఉండేటువంటి సర్గల్లో 15వ సర్గ, దీన్ని సిద్ధి సర్గ అంటారు. అంటే సీతాదేవిని దర్శించుకున్నటువంటి సర్గ. అందుకనే ఎప్పుడైనా మనకు కార్యసిద్ధి కావాలంటే ఈ సుందరకాండలో ఉండే 15వ సర్గని చదవాలన్నారు. ఇది సిద్ధి సర్గ అన్నారు. అమ్మవారు అంటే రామచంద్రమూర్తి.